శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సమర్థ రామదాస విజయం అధ్యాయం పది. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ధార్మికులారా, తాము తరించుట కొరకు సాధన చేయువారు కొందరు, తమ కోరికలను తీర్చుకొనుట కొరకు తపస్సు చేయువారు మరికొందరు. లోకోద్ధరణ కొరకు తమ శరీరమును మనస్సును దృఢపరచుకుని సర్వజీవ దయాళత్వమును అలవర్చుకొనుటకు మహాత్ములు నిరంతరం తపస్సు చేయుదురు. ఈ అధ్యాయంలో శ్రీ సమర్థ రామదాస స్వామి వారు తపస్సు చేసిన కథను నిత్యానందుల వారు విద్యాసాగరునికి చెప్పబోతున్నారు. తపస్సును గురించి వారు చక్కని వివరణ తెలిపినారు. మీరు కూడా ఆ విధంగా సాధన చేసి మీరు తరించి మీ బంధుమిత్రులకు తెలిపి వారిని తరింపచేయ సంకల్పించండి. విజయమును పొందండి. సర్వజీవ దయాళత్వమును పొందండి. జయ జయ రఘువీర సమర్థ నామం పలకండి. నిత్యానందుల వారు విద్యాసాగరునితో కూడి సజ్జనగఢ్ నుంచి చాపల్ మఠమునకు చేరి అచ్చట శ్రీ సమర్థులచే ప్రతిష్ఠించబడిన శ్రీరామాలయంను దర్శించిరి. అచ్చటనే ఒక వటవృక్షము క్రింద కూర్చుండబెట్టుకుని తదుపరి కథను ఇట్లు కొనసాగించిరి. నారాయణ తపోదీక్ష. వత్స విద్యాసాగర, నారాయణ పెళ్లి పందిరిలో నుండి తిన్నగా ఊరి బయటకు పోయి వెంటబడి వెనుకనే వచ్చి వచ్చువారలకు కనబడకుండా ఉండాలని ఆ ఊరి బయట ఉన్న వనములో ఒక చెట్టు తొర్రెలో దూరి మూడు దినములు దాగి ఉండెను. అచ్చటనే అన్నపానీయములు లేకుండా మంత్రజపం కొనసాగిస్తున్నాడు. మూడవ నాడు హృదయంలో శ్రీరాముని ఆదేశం కాగానే బయటకు వచ్చి గోదావరి తీరంలోని నాసిక్ దగ్గరగా గల పంచవటిని చేరిరి. అచ్చట గల శ్రీరామచంద్రుని దర్శించి కొలది రోజులు అచ్చటనే గోదావరి నదీ తీరంలో తన సాధనను కొనసాగించినాడు. జనసాంద్రత ఎక్కువ అవుట చేత ఆయనకు సాధనకు ఆటంకం ఏర్పడింది. అందువలన అతను అచ్చటి నుంచి కొలది దూరంలో ఉన్న టాకలి అను గ్రామ సమీపంలో గోదావరి తీరమున ఒక చిన్న కుటీరమును నిర్మించుకుని తపస్సును ప్రారంభించినారు. అతి చిన్న వయస్సులో సరిగ్గా పన్నెండు సంవత్సరాలు ఏకాంతంగా గ్రామమునకు దూరంగా ఉంటూ తమ దీక్ష కొనసాగించినారు. చిన్న వయస్సులో కఠోర నియమ నిష్టలతో తపస్సు చేసిన వారు ఈ జగత్తులో అరుదుగా ఉన్నారు. వారిలో ధ్రువుడు, ఉపమన్యుడు, పిప్పలాదుడు, సత్యవ్రతుడు మున్నగు వారు కొందరు పురాణ ప్రసిద్ధి చెందిన మహాత్ములు. వారు చిన్నతనంలోనే తపస్సు ద్వారా పరమాత్మని దర్శించి వారిచే ప్రబోధించబడి కర్తవ్యమును నిర్వర్తించుటలో లోకప్రఖ్యాతి చెంది పూజ్యులైనారు. మనస్వీ కార్యార్థి గణయతి న దుఃఖం నచ సుఖం. విజయమును కాంక్షించువాడు, కార్యసిద్ధి పొందుకోరువాడు, పురుషార్థియు సాహసీయగు సాహసీయునగు మహాత్ముడు సుఖదుఖములను లక్ష్యం చేయడు.
ఇటువంటి మహాత్ముల లక్షణములు చిన్నతనము నుండియే వారిలో ప్రకాశించుట ప్రారంభించును. మన కథానాయకుడు కూడా తన లక్ష్య సాధన కోసం తపస్సును ప్రారంభించాడు. అది క్రీస్తు శకం పదహారు వందల ఇరవైలో శాలివాహన శక పదహైదు వందల నలభై రెండు మాఘశుద్ధ సప్తమి రోజున రామదాస స్వామి తపస్సు ప్రారంభించారు. విద్యాసాగర, నీవు కూడా చిన్నతనంలోనే ఆధ్యాత్మిక మార్గమునకు ఆకర్షించబడి ఆ మార్గంలోనే ప్రయాణం చేయుచుంటివి కదా అని పలికెను. వివిధ తపస్సులు. విద్యాసాగరుడు నిత్యానందుల్ని ఇట్లడిగెను, మహాత్మా, తపస్సులో ఎన్ని విధానాలున్నాయి? నా యందు కృపతో వానిని సవివరంగా తెలపమని సవినయంగా కోరాడు. నిత్యానంద స్వామి విద్యాసాగరుని ఉత్సుకతను గమనించి ఆనంద పరవశుడై ఈ విధంగా చెప్పసాగాడు. ధీమతి, నేనిప్పుడు నీవు ఆ ప్రశ్న వేస్తే వేస్తావని ఊహించాను. నీవు ఇలాంటి విషయాలు తెలుసుకున్నటకై తపన పడుతుంటావు. ఆయా సందర్భాలలో గురుముఖంగా వచ్చే ప్రతి చిన్న విషయాన్ని ధారణ చేసే శిష్యుడు సవివరంగా తెలుసుకుంటేనే క్షేమకరం. వత్స, తపస్సు అనేది ఆరు విధాలుగా మహాత్ములను వరించి మహాత్ ఆరు విధాలుగా మహాత్ములు వివరించి ఉన్నారు. లక్ష్యమును సాధించేటందుకై వ్యక్తి పడే తపననే తపస్సు అంటారు. తపస్సు అనేక విధాలుగా చేయవచ్చును. అయినా ఏ విధానానికైనా లక్ష్యం అనేది ఒకటి ఉంటుంది. లక్ష్యాలను బట్టి ఫలితాలు కలుగుతాయి. పూర్వం రాక్షసులెందరో తపస్సు చేశారు. విపరీతమైన ప్రకృతి విరుద్ధమైన కోరికలు కోరుకున్నారు. కానీ వారందరూ వాటి యొక్క ఫలితాలను విపరీత పద్ధతిలోనే పొందారు. మృత్యువు లేకుండా చేసుకోవాలని వారు ఎంతో గొప్పగా యోచించుకుని అమృతతత్వం కొరకు తపించారు. కానీ వారు అసలైన అమృతతత్వాన్ని పొందలేదు. మహర్షులు పరమాత్మ జ్ఞా పరమాత్మ జ్ఞానము దర్శనము కొరకు తపస్సు చేశారు. లక్ష్యాన్ని సాధించారు. పరమాత్మ యొక్క తత్వమును గ్రహించుకుని ఆ దివ్యశక్తి ఆదేశాలను పాటిస్తూ ఆ పరమాత్మ స్వరూపమైన ఈ విశ్వానికి మేలు చేయుటయే కర్తవ్యంగా భావించి అమరత్వాన్ని పొందారు. భగవద్గీత పదిహేడవ అధ్యాయంలో గీతాచార్యుడు ఇదే విషయాన్ని అర్జునకు విపులంగా ప్రబోధించి ఉన్నారు. నాయన విద్యాసాగర, ఆరు విధములైన తపస్సులలో మొదటిది శారీరక తపస్సు, రెండవది వాచిక తపస్సు, మూడవది మానసిక తపస్సు. తర్వాత తెలుపబోయేవి సాత్విక, రాజసిక, తామసిక తామసికమను గుణములకు సంబంధించినటివి. మొదటి మూడు విధా విధాలు త్రికరణములు కలిసి ఒకటి అయితేనే అస ఒకటి అయితేనే అసలు తపస్సు యొక్క పూర్ణ రూపం అవుతుంది. వివరంగా చెప్తాను విను. దేవతలను, బ్రాహ్మణులను, గురుజనులను, సాధుసంతులను, జ్ఞానులను, ప్రాజ్ఞులను పూజించుట భక్తిభావంతో సేవించుట శారీరక తపస్సు అంటారు. పూజ సేవలే కాక సచ్చీలత కలిగి ఉండుట, పవిత్రత పాటించుట, శుచిగా ఉండుట ఎనగా అంటరానితనమును పాటించుట కాదు. నిరాడంబరత్వము, బ్రహ్మచర్యము, అహింసను అవలంబించుట మున్నగు సుగుణ సంపత్తి కలిగి శ్రద్ధగా నిరంతరము వానిని నిర్వర్తించుటయే శారీరక తపస్సు. ఇందు ప్రధానముగా చెప్పిన ఆరాధనా వివరములు విను. దేవతలనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు, దుర్గా, లక్ష్మి, సరస్వతి, గణపతి, సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, వరుణుడు, యముడు, ఇంద్రుడు, అశ్విని దేవతలు, విశ్వదేవతలు మొదలగు వారిని పూజించి ఆరాధించుట అని భావం. విద్యాసాగర, వేద వేదాంగముల సారమెరిగి నిత్యము స్వార్థరహితంగా సర్వజన సుఖశాంతుల కొరకు దైవమును ప్రార్థించువారు బ్రహ్మజ్ఞాన సంపన్నులైనట్టి వారు సర్వవిధములా పూజనీయములు. వారిని పూజించుటను శారీరక తపస్సు అంటారు. ఇక గురువులు అనగా తపస్సంపన్నులు, నిరంతర పరమార్థకాంక్ష కలిగి బ్రహ్మతత్వమును చక్కగా జీర్ణించుకుని సర్వజీవుల యందు సమదృష్టి కలిగిన వారు. అటువంటి వారు ఎదురైనప్పుడు వారికి సాష్టాంగ వందనమాచరించి వారికి పాదపూజ చేసి ధూప దీప నైవేద్య దక్షిణలు సమర్పించి ఆరాధించటం కూడా శారీరక తపస్సు అని అంటారు. తల్లిదండ్రులు, ఆచార్యులు, వయోవృద్ధులు వీరందరూ గురుపదములకు అర్హులే. కావున వారి నర్చించుట కూడా ఉచితమైన తపస్సు అని అందరూ. గురుపాద సేవయు భక్తి ప్రపత్తులతో చేయుట గొప్ప తపస్సు. అంతేకాదు, దయనీయ స్థితిలోనూ రోగులకు సేవ చేయుట, పరులకే విధమైన పరులకే విధముగానైనా ఉపకారమునర్చుట కూడా తపస్సు అని చెప్పబడింది. ఎవ్వరిని హింసించకుండటం కూడా శారీరక తపస్సు. ఈ విధంగా శరీరంతో చేయు సత్కార్ సత్కార్యములు చెప్పినాను కదా. ఇట్లే వాచిక తపస్సును వివరిస్తాను, సావధానుడవై విను. ఓ జిజ్ఞాసి, వాచిక తపస్సు వల్ల సమస్తము సిద్ధిస్తుంది. ఇది చాలా ముఖ్యము, కానీ కష్టసాధ్యము. నోటి మాటను అదుపులో ఉంచుటం ఉంచుకొనుట ద్వారా మనిషికి ఎంతో కీర్తి, గౌరవం ప్రాప్తిస్తాయి. ఒక్కటేమిటి, సాక్షాత్ భగవంతుని అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇదే నోటితో చేసే తపస్సు అంటారు. ఇతరులను బాధించినట్టి మాటలాడుకుండుట, నిందలా నిందాలాపములు చేయక మితముగాను, హితవుగాను, ప్రియంగాను, సత్యమైనవిగాను ఉండుట, ఉండు మాటలే మాట్లాడుట, యథార్థ విషయములను తాను గ్రహించి ఇతరులకు బోధించుట, వేద మంత్రోచ్చారణ చేయుట, భగవత్కథలను నిరంతరం కీర్తించు గానం చేయుట, మధురమైన వాక్కులన్నీ పలుకుట వాచిక తపస్సు అంటారు. కఠినములైన పరుషవాక్యములు పలక పలకకుండుట, కపటపు మాటలు, ఎగతాళి చేయు మాటలతో ఇతరులు మనసులకు అవక అను అవమానమును కలిగించు వాక్యమును ఆడకుండుట కూడా వాచిక తపస్సు. అనగా ప్రేమయుక్తమైన మాటలు, శాంతము, సరళము, మధురములగు పలుకుల వలన వాగ్దోషములన్నీ నిర్మూలింపబడి అంతఃకరణ శుద్ధి ఏర్పడును. దానివలన మనిషికి వాక్శుద్ధి సిద్ధించును. అట్టివాని అట్టివాని వాక్కును సత్యమొనరించుటకు భగవానుడు సిద్ధముగా ఉండునని శాస్త్ర ప్రమాణమున్నది. ఈ వాచిక తపస్సు వల్ల మనిషి ఔన్నత్యం పెరుగును. ఇక మూడవది అగు మానసిక తపస్సు గురించి వివరిస్తాను. శరీరము, వాక్కు, మనస్సు ఈ మూడింటిని త్రికరణములంటారు. ఇవి ఒకదానిపైన ఒకటి ఆధారపడి అవినాభావ సంబంధాన్ని కలిగి ఉన్నవి. వీని మధ్య చక్కని సామరస్యం కలిగి ఉంటేనే మనిషి జీవితంలో ఏ కార్యమునైనా సాధించ వీలున్నది. శరీరము నడిచే నడకకు అదృశ్యంగా లోపల ఉండి ఆజ్ఞాపిస్తూ ఉండే మనసే మూల కారణం. వచ్చే వ్యక్తి చేసే మంచి పనులకు కానీ చెడ్డ పనులకు కానీ మనస్సు నుండి వచ్చే ప్రేరణలు, కోరికలు ముఖ్య కారణాలు. కావున మనస్సుకు సంబంధించిన మంచి గుణాలు, మంచి అలవాట్లు ఈ విధంగా చెప్పబడ్డాయి. ఓర్పు, శ్రద్ధ, నిష్ఠ కలిగి ఉండుట, ప్రకృతిలోని ఎటువంటి వ్యక్తులకు లోను కాకుండా స్థిరముగా ఉండుట, మనోనిర్మలత్వమును కలిగి ఎల్లప్పుడూ సంతోషము, సంతృప్తి, శా శాంతము, ప్రసన్నతను కలిగి ఉండుటను మానసిక తపస్సు అంటారు. ఇంకా నిర్లక్ష్యము, భయము, చింత, శోకము, వ్యాకులము లేకుండుట, అసూయ, హింస, క్రోధము, మత్సరము, ద్వేషముల వంటి అవలక్షణములను వదులుట వదులుట ద్వారా సద్భావములను బలపరుచుకునుట మానసిక తపస్సు. అంతేకాక ఇతరులకు ఉపకారం చేయుట యందు ఆసక్తి, తోటివారి యందు స్నేహభావం కలిగి వర్తించుట, సమాజ సేవ, సంఘీభావముల ప్రమోదము, దేశ రక్షణ ఎందు ఆసక్తి, స్వామి భక్తి కలిగి ఉండుట ఇవన్నీ మానసిక తపస్సే. భగవంతుని యొక్క రూప, గుణ, ప్రభావ మహత్వములను వినుచు మహత్తత్వములను వినుచు తెలిసిన దానిని మననము చేయుట, భగవన్నామం నందు లీనమై ఉండుట, మౌనము పాటించుట, ఇతర ఆలోచనలు మాని బ్రహ్మ విచారము చేయుట, అంతఃకరణం నందు చంచలనం లేకుండుట, స్థిరమగు నిర్ణయములు చేయుట, దీనుల పట్ల దయ కలిగి ఉండుట, తన విద్యను బుద్ధిని ఉపయోగించి పరులకు హితం చేయుట, అనగా ప్రేమతత్వమును వృద్ధి పొందించుకొని సర్వజీవుల యందు సమభావంతో వ్యవహరించుట ఎను సాధనను కూడా మానసిక తపస్సే అంటారు. దీనిని సాధించుటలోనున్న శ్రద్ధను బట్టి భావాలకు అనుగుణమైన పేర్లతో సాత్విక, రాజసిక, తామసికములని మూడు పేర్లతో చెప్పబడి ఉన్నందున మొత్తం ఆరు విధములని చెప్పుకున్నాము అని చెప్పగా విని విద్యాసాగరుడు, స్వామి, సత్వ రజస్తమో గుణములు అందరి యందు సమానంగానే వర్తిస్తాయంటారు కదా, తపస్సులకు ఎలా వర్తిస్తాయో దయచేసి వివరించమని కోరాడు. నిత్యానందులు ఈ విధంగా చెప్పనారంభించారు. ఓ జిజ్ఞాసి, ప్రతి వ్యక్తిలోనూ మూడు గుణాలుంటాయి. అంతేకాదు, ఈ విశ్వమంతా త్రిగుణాత్మకమే. గుణము లేని పదార్థం ఒక్కటి కూడా జగత్తులో లేదు. అయితే పదార్థాలలో ఉండే గుణాలు ఒకే విధంగా ఉంటాయి. కానీ మానవునిలో ఉండే గుణాలు హెచ్చుతగ్గులు కలిగి వర్తిస్తుంటాయి. నిజానికి ఈ వ్యక్తి కాదు ప్రవర్తించేది, వానిలోని గుణ ప్రభావమే ఇలా ప్రవర్తింపచేస్తుంది. ఇప్పుడు సాత్విక తపస్సు గురించి వివరిస్తాను. మనోవాక్కు మనోవాక్కు శరీరముల ద్వారా జరిగే తపస్సులాగా ఇప్పుడు మనం ఏవైతే చెప్పుకున్నామో వానిని ఆచరించే సమయంలో వ్యక్తిలో ఉండే గుణం వల్ల ఫలితాలు కూడా సంప్రాప్తిస్తాయి. ఫలితములను ఆశించి ఏ ప్రతివారు తపస్సు చేస్తారు. మనం ఆశించకున్నా భగవంతుడిచ్చేదేదో ఇస్తాడని నమ్మకంతో ఫలితాన్ని ఆశించక చేసే తపస్సును సాత్విక తపస్సు అంటారు. అనగా ఐహిక కాంక్షలను త్యజించుట. తపస్సు చేయువాని భావమునందు కోరికను వదిలి చేయు తపస్సు అన్నింటిలోనూ ఉత్తమమైన తపస్సుగా చెప్పబడింది. శాస్త్రమునందు చెప్పబడిన ఫలితములను కూడా దైవమునకే వదిలి దైవం యొక్క ప్రేమ యందు విశ్వాసమును కలిగి ఉండుటయే శ్రద్ధతో కూడిన భక్తి అంటారు. ఈ సాత్విక తపస్సు ఆచరించు ఆచరించినప్పుడు అన్ని వా అనివార్యములైన విఘ్నములు కష్టములను ఏమాత్రం లెక్క చేయక మిక్కిలి ధై మిక్కిలి ధైర్యము ఉత్సాహాలతో ముందుకు సాగుటకు సాత్విక తపస్సు అంటారు. ఈ సాత్విక విధానములో శరీరము, వాక్కు, మనస్సులకు సంబంధించిన మూడు తపస్సులు ఏకం కాకపోతే సాధకుని సాధనంతా వృథాయే అవుతుంది. ఎందువల్లనంటే ఈ మూడు విధముల తపస్సులు సాత్విక భావము వల్ల ప్రకాశవంతమైన ప్రకాశవంతమైతే జీవుని శుద్ధి చేసి పునరావృత్తి రహిత స్థితిని చేకూర్చటానికి సమర్థమైన సమర్థమై ఉన్నది. ఎంత ఏ తపస్సైనా శ్రద్ధ లేనిదే రాణించదు, ఫలించదు. కావున సాత్విక శ్రద్ధాయుతమైన తపస్సు తనకు ఇతరులకు కూడా మేలునే చేకూరుస్తుంది. ఇక రాజసిక రాజసిక తపస్సు అంటే ఏమిటో వివరిస్తాను, చక్కగా విను. విద్యాసాగర, శారీరక, వాచిక, మానసిక తపస్సుల యందు మనస్సును రాజసిక గుణం ప్రబలంగా పట్టుకున్నదనుకో, ఆ వ్యక్తి భావనలో స్వార్థపరమైన కోరికలు చోటు చేసుకుంటాయి. వాడు చేసే ఆరాధన ఆరాధనలన్నింటి వెనుక బలీయమైన కోరిక ఉంటుంది. ఈ కోరికను ఆ కోరికకు లక్ష్యం ధనం కావచ్చు, డంబం కావచ్చు, దర్పం కావచ్చు, కీర్తి కందూతి కావచ్చు. అందు పూర్తిగా కాంక్ష నిండుకొని ఉంటుంది. అటువంటి వాడు చేసే యజ్ఞయాగాది సత్కార్యములు ఒక్కొక్కసారి సత్ఫలితాన్ని ఇవ్వకపోగా దుఃఖహేతువులవుతాయి. మితిమీరిన అవివేకంతో అట్టివారు శాస్త్రమందు చెప్పబడిన విధులను మార్పు చేసి వారికి అనుకూలంగా మార్చుకుని ఆచరించుట అది ఏ సరి అయిన మార్గమని వాదించుట కూడా జరుగును. ఎందుకనగా తనకు గౌరవ ప్రతిష్టలు, సన్మానాలు, పూజలు అందుకోవాలన్న ఆశ వలన ఈ విధమైన ప్రచారాలు చేసుకుందరు. ఈ వ్యక్తి గొప్ప తపస్వి అని, ఈయనతో సమానులైన వారు ఎవరూ లేరని అందరిచే నమస్కరించబడాలనేది కూడా రాజసిక భావమే. ఈ సత్కార్యములు పొందుటకై ప్రేమ నటించరు. కేవలం ఇతరులకు సూక్తులు బోధించుతూ తామాచరించక సంచరిస్తారు. కొందరు దేవతారాధనను పేర దేవతారాధనను పేర యక్ష రాక్షసులను ఏకాగ్రతతో పూజించి ఉపాసించి కొన్ని మహత్తులను సంపాదించి వారిని ప్రదర్శిస్తారు. ఆ విధంగా ప్రజలతో గౌరవ సత్కారములు ఆశించి చేయు రాజసిక తపస్సు వలన తాత్కాలికముగా సన్మానము, తదుపరి అవమానము పొందుతారు. వారి కపటములు అవలక్షణములు బయటపడినప్పుడు ప్రజలు వారి నుంచి దూరమైపోతారు. వారి జన జన జనాకర్షణ శక్తి క్షీణించిపోతుంది, జనాదరణ శూన్యమైపోతుంది. వారి యొక్క వారి కోరికయే వాని వారి వాని కోరికయే వాని శత్రువు అని ఎరగవలేను. కావున రాజసిక తపస్సు తొలుత రాజసుఖములను తర్వాత దుఃఖమును కలిగించును. కావున సాధకునకు ఆ గుణము వర్ణ్య వర్జితమని శాస్త్రములు తెలిపాయి. ఇక మూడవది తామసిక తపస్సు. రాజసిక రాజసికము కన్నా అనర్థదాయకము, దుఃఖదాయకమని మహాత్ములు పూర్తిగా దీన్ని నిషేధిస్తారు. శారీరక, మానసిక, వాచిక క్రియలన్నింటికీ వెనుక ప్రగాఢమైన తామసిక ప్రవృత్తి ఉండుట వలన తపస్సు ఉండుట వలన తప్పక ఈ విధమైన తపస్సు అధోగతికి దారితీయునది అయి ఉండును. తామస గుణయుతులైన వారి యందు మొండి పట్టుదల గాఢంగా ఉండుట వలన తన యొక్కయు ఇతరుల యొక్కయు శరీరమునకు, మనసునకు, వాక్కులకు కీడు కలిగించు ఆరాధనలు చేయుచుండును. ఇటువంటి వ్యక్తులు శాస్త్రములకు వ్యతిరేక దిశలో ఉపాసనలు, ఆరాధనలు చేస్తారు. భూతప్రేతములను ఆరాధనల ద్వారా వశపరుచుకుని క్షుద్ర క్షుద్ర పనులకు అనగా ఇతరులకు కీడును కలిగించే విషయంలో ప్రేరణ చేస్తారు. ఈ విధమైన సాధనా సిద్ధికై వారు చెట్టు కొమ్మలకు తలక్రిందులుగా వేలాడుట, ఇనుప మొగ మేకులపై కూర్చుని ధ్యానం చేయుట వంటి క్రూర మార్గాలలో సాధన చేస్తారు. ఆహారంను స్వీకరించక వివేకమును కోల్పోయి నరబలులు, జంతుబలులు మొదలగు మొదలగునవి చేయుదురు. అశాస్త్రీయ పద్ధతిలో ఇతరులకి హాని చేయు విషయంలో తమకు జరుగు హానిని కూడా సహించరు సహించెదరు. మొండి వారలై ఇదియే శాస్త్రమని వాదించి ఘోర పాపాలు చేయుచు ఇతరులతో చేయిస్తారు. వారిలోని బలమైన తమోగుణం వలన వారికి మూర్ఖత్వమే గాని సాధు సజ్జన సాంగత్యం లభించదు. సాధువులను సజ్జనులను నిందించటం, చేతనైతే హింసించటం వారికి సంతోషంగా ఉంటుంది. వారు చేయు పూజలు, ఆరాధనలు, యజ్ఞహోమాలు ఎవ్వరూ చూడకుండా ఎక్కువ రాత్రుల యందు చీకటి ప్రదేశాలలో నిర్వహిస్తారు. వెలుగు మార్గం వారికి నచ్చదు. తాబట్టిన కుందేటికి మూడేకాళ్లని వాదించు మూర్ఖుల వలె వీరు వాదిస్తారు. వారి మార్గమే చాలా ఉత్తమమైనదని ప్రచారం చేస్తారు. చివరకు వారు చేసుకున్న ఘోర కర్మయే వారిని శిక్షిస్తుంది.
కావున తామసిక తపస్సు యొక్క ఫలితము తీవ్ర రూపంగా వారిని కబళిస్తుంది. కావున జ్ఞానులైన వారు దేనిని సమర్థించుతారో, దేనిని అనుసరించి ఆచరిస్తారో అది ఏ ఉత్తమమైన మార్గమని ప్రతి వారు తెలుసుకోవాలి. ఈ విషయాన్ని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో అర్జునునికి చక్కగా వివరించారు. రామ రామదాసుని తపస్సిద్ధి. విద్యాసాగర, శ్రీరాముడు మంత్రదీక్ష నొసగినప్పుడు నారాయణకు రామదాసు అనే దీక్షానామం ప్రసాదించాడు. ఇక నుంచి ఆ నామంతోనే మనము వారి కథను చెప్పుకుందాము. స్వామి ఆ ప్రాంతంలో అదే నామంతో పిలువబడినారు. చిన్న వయసులో చలి, ఎండ, వానలకు తట్టుకుంటూ దృఢ నిశ్చయంతో శ్రీరాముని త్రయోద త్రయోదాక్షరి మంత్రమును స్మరిస్తూ తపం చేయసాగారు. బ్రహ్మ ముహూర్తంలో లేచి కాలకృత్యములు తీర్చుకుని గోదావరి నదిలో నడుములోతు నీటిలో నిలబడి మధ్యాహ్నం దాకా సాధన చేయటం, మధ్యాహ్న వేళల్లో దగ్గరలోని ఏదో ఒక గ్రామానికి వెళ్ళి భిక్ష చేయటం అనేది ఆయన పద్ధతిలో ఒక నియమంగా పెట్టుకున్నారు. ఏ ఇంటికైనా భిక్షకు వెళ్ళినప్పుడు మూడుసార్లు జయ జయ రఘువీర సమర్థ అంటూ ఆ మంత్రం ఉచ్చరించేవారు. ఆ ఇంటి వద్ద భిక్ష దొరకకపోతే మరొక ఇంటికి వెళ్ళుట జరిగేది. ఐదు ఇళ్ల వద్ద అలా అడిగేవారు. ఒక ఇంటి వద్దనే సరిపడు భిక్ష దొరకకపోతే మరి ముందరి ఇళ్లకు వెళ్ళేవారు. అంతేకాక ఎంత కొంచెం లభించినా దానిని అంతేకాక ఎంత కొంచెం లభించినా దానినే శ్రీరామునికి నైవేద్యంగా సమర్పించి తర్వాత తాను భుజించేవారు. అసలు దొరకని రోజున మంచి తీర్థం శ్రీరామునికి నైవేద్యంగా పెట్టి తాను స్వీకరించేవాడు. దొరకని రో రోజు ఉపవాసమే ఉండేవారు. భిక్ష స్వీకరించిన నైవేద్యం భిక్ష స్వీకరించిన తర్వాత ఒక గడియసేపు విశ్రాంతి తీసుకుని తిరిగి సాధనకు ఉపక్రమించేవారు. ఒకసారి నాలుగు రోజులు వరుసగా భిక్ష దొరకలేదు. అతడు ఆకలి తక్కి తట్టుకోలేక మూర్ఛ చెందినాడు. స్పృహ కోల్పోయి ఉన్న తరుణంలో శ్రీరాముడే బ్రాహ్మణ వేషంలో వచ్చి అతనికి ఆహారాన్ని ఇచ్చారు. నీళ్లలో చా చాలా సమయం ఉండటం చేత అతని శరీరం నాని తెల్లబడిపోయింది. దానికి తోడు నీటిలోని జలచరములు కొరికి తినేవి. ఇటువంటి ఆటంకములు ఎన్ని వచ్చినా, నదికి వరదలు వచ్చినా రామదాసు భయపడక తపస్సాధనకు చక్కగా చేస్తూ ఉండేవాడు. పూర్వకాలంలోని ఋషుల వలె ఇతనికి మాయా మాయాయుతముల చిత్ర విచిత్ర సంఘటనలన్నీయో ఎదురైనవి. వానిని ఏమాత్రం లెక్క చేయక తన తపస్సును ఇంకా తీవ్రంగా చేసేవాడు. కాలక్రమాన అతని శరీరంలో అనేక మార్పులు వచ్చినవి. గడ్డము, మీసములు, బారైన శిరోజాలు, దృఢమైన శరీరము, తపశ్శక్తి చేత ఇన్మళింపబడిన దివ్య తేజస్సుతో కూడిన ముఖవర్చస్సు, దుర్నిరీక్ష్యమైన కన్నులు, ఎవ్వరూ వారి కళ్ళలోకి చూడలేనంత తేజోపూరితమైన చూట్కులు, శాంత గంభీర వదనము, చేతనొక దండము, భుజమునకు జోలి, మొలకొక లంగోటి ధరించి ఉండి మితభాషి అయి నవయవ్వన యోగిగా మారినాడు. అతడు ఒకనాడు పంచవటి యందు నదికి పోచుండగా అడవిలో ఒక పులి అడ్డగించింది. రామదాస్ దాన్ని దానికి నమస్కరించి, ఓ వ్యాఘ్రరాజమా, ఇది నీ మాయావేషం. ఈ విషయం సత్యమని నా మనసు తెలుపుతున్నది. నిశ్చయంగా నీవు నా ప్రభువే. ప్రభు, నేను నీ దాసాను దాసుడను. నీ మాయను గ్రహించే శక్తి నాకు లేదు. నీవు మహానటుడవు. వివిధ రూపాలను ధరించి అందరినీ మాయకు గురిచేస్తావు. తిరిగి నీ కరుణతో రక్షిస్తూ ఉంటావు. తండ్రి, నీ నీ నిజ రూపము చూపమని ప్రార్థించాడు. వెంటనే పులి శ్రీరామచంద్రునిగా మారి దర్శనం అనుగ్రహించారు. రామదాసు, దేవదేవ, జగత్ప్రభు, దీనబంధో, నీవు సర్వాంతర్యామివి, పరమపురుషుడవు. లోకాలను సృజిస్తూ పోషిస్తూ లయింపజేస్తుంటావు. జగత్తంతా నీ లీలా విభూతి. నీ లీలా విస్తారాన్ని అర్థం చేసుకోవటం కానీ, నీ వర్తనమును అవగాహన చేసుకోవటం కానీ బ్రహ్మాదులకైనను సాధ్యం కాదు. నిశ్చలానంద, లోకాలు, లోకస్తులు, లోకపాలురు సమిసిపోయిన పిదప కూడా నీవు ప్రకాశిస్తూనే ఉంటావు. నీ మంగళ రూపము ధరించే నిమిత్తము మునులు, తాపులు, తాపసులు, ముక్త సంగులు కూడా అనిరత దుర్లభమైన వ్రతాలు, దీక్షలు, యజ్ఞయాగాదులను ఆచరిస్తూ ఉంటారు. నీవు నామరూపరహితుడవు. నిన్ను గుర్తించటం, నీ అనంత శక్తిని గ్రహించటం నా వంటి సామాన్యులకు అందని స్థితి. తండ్రి, శరణు శరణు, రక్ష రక్ష అని శ్రీరామచంద్రునికి సాష్టాంగ వందనములు ఆచరించి వారి పాదముల చెంత ముకుళిత హస్తుడై కూర్చున్నాడు. శ్రీరామచంద్రుడు, వత్స, నీ తపస్సు ఫలించింది. ఇక నీవు తపస్సు చాలించి నేను ఉపదేశ నేను ఉపదేశ సమయములో ఆదేశించినట్లు కార్యోన్ముఖుడివి కావాలి. కృష్ణానదీ తీరములో నివసిస్తూ దేశోద్ధరణ, దీనోజ్జ దీనజనోద్ధరణ గావింపుము అని ఆశీర్వదించాడు రామదాసు. తండ్రి, నీవు దీన రక్షకుడవు, జగత్ప్రభుడవు, సర్వశక్తి సంపన్నుడవు, సర్వజ్ఞుడవు. మహానుభావ, నాపై దయగలిగి దర్శనమిచ్చావు. నా స్థితిని గురించి నేను నీకు వివరించవలసినది ఏమీ లేదు. సాధన ద్వారా నేను సమస్త వికారములను తొలగించుకుంటుని. మనస్సును స్వాధీనం అందు నందు ఉండునట్లు ప్రయత్నించి తిని. తీర్థాటనము నిమిత్తముగా చేసుకుని దేశంలోని సమస్త జనుల స్థితిగతులను పూర్తిగా తెలుసుకుని తిరిగి వచ్చి మీ మీ దర్శనమును చేసుకున్న తర్వాత మీరు నాపై ఉంచిన కార్యమును మీ అందరి అండదండలతో నెరవేర్చగలవాడను. అంతవరకు నాకు అనుమతిని ప్రసాదించుడని ప్రార్థించెను. శ్రీరాముడు చిరునవ్వుతో దీవించి అదృశ్యమయ్యను. రామదాసు నాసిక్ నుంచి మధుకరిని తెచ్చి శ్రీరామునికి నివేదించి తన నిత్య కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాడు. సరిగా సాధన పన్నెండు సంవత్సరాలు పూర్తి అవగానే అతనికి సమస్త శక్తులు ఆధీనమైనవి. నిర్మలమైన నిజస్థితి కలిగింది. ఆ పైన అతడు తీర్థయాత్రలకు సమయం ఆసన్నమైనదని గ్రహించి తపస్సు చాలించి పంచవటిలోని దేవతలను దర్శించుకుని యాత్రకై యాత్రలకై బయలుదేర నిశ్చయించుకున్నారు. విద్యాసాగర, చూసావా ఎంత కష్టపడితే తపస్సు ఫలించిందో. శ్రీరామదాసుకు శ్రీరామ దర్శనం లభించుటకు మారుతి యొక్క సహాయం కూడా చాలా ఉన్నది. సాధకుడు ముందుగా శరీర సుఖమును ముందు త్యజించవలెను, ఆహారమునందు రుచిని త్యజించవలెను, నిద్ర యందు ప్రీతిని వదలవలెను, చలి ఎండ వానలను తట్టుకొనుటకు సిద్ధంగా శరీరమును ఉంచుకొనవలెనన్నచో మనోనిగ్రహము మనోనిగ్రహణ శక్తిని పెంపొందించుకునవలెను. అప్పుడు మాత్రమే ఎవ్వరికైనా తపస్సు ఫలించి ఇష్టదైవ దర్శన ప్రాప్తి అవుతుంది. ఇష్టదైవ ప్రా దర్శన ప్రాప్తి కలిగి కర్తవ్య పాలనకు ప్రేరణ లభించును. అనితర సాధ్యమైన ఇట్టి సాధన పటిష్టంగా చేయగలిగిన మహాత్ములైతేనే తిరిగి శిష్యు శిష్యులకు దీక్షల్నిచ్చి శక్తిని ధారపోసి చిరకాలం ధర్మ మార్గాన్ని, భక్తి మార్గాన్ని భూమిపై నిలప నిలుపగలుగుతారు, లోక కళ్యాణానికి కారకులవుతారు. కావున శక్తి సామర్థ్యాలను తపస్సు ద్వారా సంపాదించుటయే మహాత్ములకు మొదటి మొదటి లక్ష్యము అని తెలి తెలుపబడింది. పూర్ణత్వమును పొందిన పిదప వారి శక్తిని దీనులను దుఃఖితులను ఉద్ధరించుటకు ఉపయోగించెదరు. ఇది అనాది నుంచి పరంపరానుగతంగా వస్తున్న క్రమ పద్ధతి అని నిత్యానందులు బోధించారు. సాధకులారా, దీక్ష అన్నది ఏదైనా వ్యక్తుల యొక్క శారీరక మానసిక వికాసమునకు తోడ్పడును. అందులో మంత్రోపా మంత్రోపాసనము పై విధంగా అత్యంత శ్రద్ధతో ఆచరించుట చేత శక్తి పెంపొందును. సాధనా బలమునకు గురుబలము తోడైనప్పుడు ఉపాస్య దైవము యొక్క కటాక్షం శీఘ్రముగా లభించునని తెలియండి. మహాత్ములు చూపిన బాటలో నడిచి కృతార్థులవ్వండి. జై జై రఘువీర సమర్థ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. ఇది విద్యాసాగర నిత్యానంద శ్రీ నిత్యానంద యోగి సంవాద రూపమున శ్రీ దత్తాత్రేయ సాంప్రదాయ శిష్య పరంపరలోని శ్రీ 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 స్వామి విఠలానంద సరస్వతి మహారాజ్ విరచిత శ్రీ సమర్థ రామదాస విజయంలోని పదవ అధ్యాయం సంపూర్ణం. ఓం శాంతి శాంతి శాంతి.